ఆరోగ్యకరమైన హై ప్రోటీన్ క్యాల్షియం ఐరన్ రిచ్ దోశ ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వారానికి 10 రోజులకి ఈ ఒక్క దోశ తింటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా హెల్తీగా ఉండొచ్చు. ఇప్పుడు ఈ దోశ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. దీనికోసం ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు ఉలవలు, ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు బియ్యం తీసుకున్నా. నేను అన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నా. ఏ పప్పులైనా ఎక్కువ తక్కువైనా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇవే తీసుకోవాలని కూడా లేదు, మీ దగ్గర ఏ పప్పులు ఉంటే అవి తీసుకోవచ్చు. వీటితో పాటు జొన్నలు కూడా తీసుకోవచ్చు, లేకపోతే అలసందులు, ఇలా ఏవి ఉంటే అవి తీసుకొని అన్నిటిని శుభ్రంగా చేసుకొని ఇలా కడిగేసుకొని 10 గంటలన్నా నానబెట్టుకోవాలి. మిగిలిన పప్పులన్నీ తొందరగా నానతాయి, కానీ రాగులు సజ్జలు నానటానికి టైం ఎక్కువే పడుతుంది. అందుకని ఒక 8 లేదా 10 అవర్స్ అన్నా నానాలి. మార్నింగే ఇలా కడిగి పెట్టేసుకుంటే ఈవినింగ్ కల్లా బాగా నానతాయి. నేను మార్నింగ్ ఇలా కడిగి పెట్టేసుకున్నా. నైట్కి ఇలా ఇంకొకసారి వాటర్ పోసుకొని శుభ్రం కడుక్కొని మిక్సీ జార్లు వేసుకొని మనం దోశ పిండి అయితే ఎలా పట్టుకుంటామో అదే విధంగా పిండిని పట్టుకోవాలి. మిగిలిన పప్పులన్నీ బాగా మెత్తగా పిండి అయినా రాగుల మటుకు కొంచెం బరకగా అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. మీకు ఇంకా మెత్తగా కావాలంటే రాగులు ఒక్కటి సపరేట్గా నానబెట్టుకొని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ పిండిలైనా కలుపుకోవచ్చు, లేదంటే ఇలాగైనా పిండి పట్టుకోవచ్చు. మొత్తం పప్పుల్ని ఈ విధంగా పిండి పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పప్పులు ఎక్కువ వేసిన కాబట్టి ఇవి మార్నింగ్ కల్లా ఎక్కువ పొంగుతాయి, అందుకని హాఫ్ వేసుకోవాలి. నిండా వేసుకుంటే పిండి అంతా పొంగిపోతుంది. నేను ఇలా 2 గిన్నెల్లో వేసుకున్న, హాఫ్ హాఫ్ వరకే వేసుకోవాలి. మూత పెట్టేసుకొని మార్నింగ్ దోశలు వేసుకోవాలి. మీరు లేదంటే అప్పటికప్పుడు దోశ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ అయినా దోశ వేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా దోశ వేసుకోవచ్చు. మార్నింగ్ మూత తీసి పిండి అయితే చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా ఫర్మెంట్ అయ్యి పిండి ఇలా పైకి పొంగింది. హాఫ్ వరకు వేస్తే గిన్నె నిండా అయింది, ఇలా పొంగింది చూడండి. పిండిని చూస్తుంటేనే తెలుస్తుంది. ఈ విధంగా పులిస్తే దోశలు బాగా వస్తాయి. పిండిలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. పైగా మనం ఎక్కువ పప్పులతోటే చేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ. రాగుల్లో కాల్షియం ఐరన్ ఎక్కువగా ఉంటుంది, పెసల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉలవల్లో కూడా వెయిట్ లాస్ అవ్వటానికి విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉంటాయి. మనం తీసుకున్న పప్పులన్నీ కూడా చాలా మంచిది. మినుముల్లో ఎముకలకు బలాన్నిచ్చి శక్తినిచ్చే విటమిన్స్ ఉంటాయి. ఒక గిన్నె పిండిలో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కళాయి పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కినాక ఇలా గరిటెతో పిండి తీసుకొని దోశ లాగేసుకుని పైన ఇంకొంచెం ఆయిల్ వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి.
నార్మల్ దోశలు ఏ విధంగా చేసుకుంటామో ఈ దోశ కూడా అదే విధంగా చేసుకోవాలి. వైట్ దోశలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, కానీ ఈ దోశలో ప్రోటీన్ ఎక్కువ ఉంటే కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇలా పప్పులతోటి దోశ వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి తింటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా చాలా బాగుంటుంది. అన్ని పప్పులతోటి చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ దోశ మీద ఇలా కారపొడి వేసుకుని కారం దోశ కూడా చేస్తున్నాను. కారం దోశ కూడా ఈ పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దోశకి నార్మల్ పల్లి చట్నీ అయితే కొంచెం చప్పగా ఉంటుంది. దానితో పాటు బచ్చల కూర పచ్చడి కానీ లేదంటే పుదీనా పచ్చడి కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పుదీనా పచ్చడి, బచ్చల కూర పచ్చడి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందు అందుతుంది. Thank you watching for this video.